పరిసర గ్రామ ప్రజలకు నమస్కారం. మనకి వేసవికాలం వస్తుంది. దీని సందర్భంగా మా గౌరవ ఎస్పీ గారు ఆర్ గంగాధర్ గారి ఆదేశాల మేరకు, డిఎస్పీ గారు విద్యశ్రీ మేడం గారి పర్యవేక్షణలో, మా అవనిగడ్డ సిఐ గారు యువకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడమైందండి. సహజంగా మనకి వేసవికాలం వచ్చేసరికి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల యొక్క పరీక్షలు పూర్తవడం, వాళ్ళ ఎగ్జామ్ రిజల్ట్ రావడం, ఈ సందర్భంగా దేవస్థానాలకి మొక్కులు కానివ్వండి, లేకపోతే తీర్థయాత్రలు కానివ్వండి, లేకపోతే వాళ్ళ బంధువుల యొక్క పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇలా వెళ్ళే సందర్భంలో సహజంగా ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంటి తాళాలు వేయటం వేస్తున్నారు, కానీ దాని లోపల ఉన్న బంగారపు వస్తువులు కానీ నగదు కానీ అలాగే ఉంచేసి వెళ్ళటం కానీ జరుగుతుంది. వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్తున్న విషయం వాళ్ళ ఇల్లు ఉన్న పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఎలాంటి సమాచారం అందించట్లేదండి. దానివల్ల దొంగతనం జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. దయచేసి ఈ సందర్భంగా అందరూ గమనించాల్సిందేమనగా, ఊరు వెళ్ళే ప్రజలు వాళ్ళు ఊరు వెళ్తున్న సందర్భంగా కోడూరు పోలీస్ స్టేషన్లో సమాచారం తప్పకుండా అందించాలి. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఎటువంటి నగదు కానీ బంగారపు ఆభరణాలు కానీ లేకుండా చూసుకొని బ్యాంకులో డిపాజిట్ చేసుకోవడం, లేకపోతే లాకర్లో పెట్టుకోవడం చేయాలండి. ఈ సందర్భంగా మన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో కోడూరు మండల గ్రామాల్లో కానీ, ఆ దేవాలయాలకు సంబంధించిన ధర్మకర్తలు కానీ, ఆ కమిటీ మెంబర్లు కూడా మేము నోటీసులు సర్వ్ చేయడం వల్ల అన్ని చోట్ల కూడా మ్యాక్సిమం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అయినప్పటికి కూడా కొన్ని దేవాలయాల్లో ఇంకా ఏర్పాటు చేయాల్సి ఉంది. వాళ్ళు కూడా ఇమీడియట్గా సీసీ కెమెరా ఏర్పాటు చేయడం, లేని పక్షంలో విధిగా ఒక సెక్యూరిటీ వాళ్ళని ఎవరికొకరిని, నైట్ వాచ్మెన్ కానీ అలా ఏర్పాటు చేసుకోవడం చేస్తే దొంగతనాలు మనం అరికట్టించవచ్చు. మీరు